మన వాళ్ళు ఒక కొన్ని రోజుల క్రితం ఒక ఛానల్లోకి ఒక వ్యక్తి వచ్చాడు. వచ్చి రాగానే JAGAN గారి మీద విమర్శలు చేస్తున్నారు, అతను ఎవరు అన్నాడు. ఎవరైనా సరే పొట్టకూటి కోసం చేసుకుంటూ ఉంటారు. ఆ వ్యక్తే రకరకాల ఛానల్స్లో తిరిగి కొన్నాళ్ళు తెరమరుగయ్యి ఆ తర్వాత తొంభై తొమ్మిదో గేళ్ళలో చేరి, అంటే ఎక్కడొస్తుందంటే కాస్త కూస్త మనకంటూ ఒక ఐడెంటిటీ ఉంది అనుకున్నప్పుడు ఛానల్స్లో ఏమడలేరు. అట్ the same time ఏంటంటే మనకి న్యూస్ ఛానల్స్లో గ్లామర్ కోసం మాత్రమే న్యూస్ ప్రజెంటర్లను పెడుతున్నారు. ఆ కోణంలో ఈ మగ యాంకర్లకి ఏంటంటే ఎక్కడా కూడా తెర అవకాశాలు లేవు, అట్లా అని వీళ్ళేం స్టోరీలు రాయలేరు. సో ఆ కోణంలో ఈయన అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ అక్కడ తిరిగి చివరికి మన భజన బృందంలో చేరిపోయాడు. ఒక చిన్న ఆడియో వినిపిస్తుంది, వీడియోనే. అంటే ఇలా చేస్తేనే అతనికి అక్కడ మనుగడ. అతని మీద వ్యక్తిగతంగా ఏమి ఎవరు కామెంట్లు అంటే మనం చెప్పినంత మాత్రాన ఎవడండి, కానీ అతని పూట పూట కోసం అతని తిప్పలు. చూడండి, సరే వినండి ఆ ఆడియో. ఏదో జగన్మోహన్ రెడ్డి ఏంటి ఆయన ఎజెండా ఏంటి, ఏమని వెళ్తారు, ఎక్కడన్నా ఇంటికి వెళ్తే ఏంటి పరిస్థితి అంటే ఏంటి అంటే ప్రతిపక్షంలో ఉన్న పార్టీని ప్రజలు తిరగబడతారా సంవత్సరం అయిన తర్వాత? అంటే అధికార పక్షంలో జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు, మీరు ఇస్తామని ఇవ్వలేదు అని తిరగబడతారా? అతని ఉద్దేశం ఏంటి, పరిస్థితి ఏమన్నా ఇంకేమన్నా చూపిస్తే అంట ఏంటి అంటే ప్రభుభక్తి, ఆ పైన కూర్చున్నాడు బల మనోడు భలే మాట్లాడుతున్నాడే అనుకుంటారు అన్నట్లు. అంటే మినిమం సెన్స్ ఉండదు. మనం వ్యక్తిగతం వేరు, వృత్తిగతం వేరు. ఇప్పటికీ భజన బృందంలోని ఛానల్స్లో కొంతమంది ఉంటారు న్యూస్ ప్రజెంటర్లు, వాళ్ళ జోలు అసలు ఎవరు వెళ్ళరు. ఎందుకు మరి? ఎందుకంటే అతి చెయ్యరు, ఏదో సీరియస్గా వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుని వెళ్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ వాళ్ళకి రీకాలింగ్ బాబూస్ మేనిఫెస్టో అనేది ఒక కార్యక్రమం చేపడితే వీళ్ళ కడుపు మంట ఎందుకు ఎందుకు అంటున్నామంటే, ఇప్పుడు నువ్వెవడివి అడగటానికి, నువ్వు YSRCP వాడివి, వాళ్ళేదో వాళ్ళ ఛానల్లో మాట్లాడుకుంటే మీకెందుకు అంటారు చాలామంది. వాళ్ళేదో వాళ్ళు మాట్లాడుకోవటం కాదు, వాళ్ళు న్యూస్ ఛానల్స్ అని చెప్తున్నారు కదా, సాక్షి YSRCP ఛానల్. మరి ఇవి కూడా మేము అదే మేము ఆ కార్యకర్తలమని చెప్తే ఎవడు ప్రశ్నించడు. మేము స్వచ్ఛమైన శుద్ధమైన పూసలం, కరగబెడితే ఒక వాసన రాదు, స్వచ్ఛమైన నెయ్యే వస్తుంది, అని చెప్పుకునేవాళ్ళు ఇలా ఎలా మాట్లాడతారు? YSRCP కానీ ఇంకో పార్టీ కానీ ఒక కార్యక్రమం చేపడితే ఆ కార్యక్రమాన్ని ఛానల్స్ విమర్శించడం ఏంటి? చూడండి ఆయన ఆడియో వినండి. ఇప్పుడు ఒక నిమిషంన్నర అట్లా ఉంటుంది, కొద్దిగా ఓపికతో వినండి.
ఒక రకంగా ఒక రకమైన ఏహ్యభావంతో ఉన్నారేమో మన మీద, మన పార్టీ నాయకుల మీద అని కొంత క్లారిటీ వచ్చింది JAGAN కి. ఎందుకంటే ఆయనకి ఏం వాళ్ళే రాజకీయాల్లో కొత్తగా రాలేదుగా, మాజీ ముఖ్యమంత్రి, గతంలో ఆయన ఎంపీగా చేశారు, ప్రతిపక్షంలో ఉన్నారు, why not one seventy five అన్నారు, ఇంత సంక్షేమం చేశాను, బ్రహ్మాండంగా బటన్లు నొక్కాను, నాకు నన్ను ఎందుకు ఓడించారన్నారు. సో ఇంత చూసిన ఆయనకి రాష్ట్ర ప్రజలు ఇప్పుడు ఏడాది పాటు తను తన పార్టీ ఏం చేశారో తెలుసుకోలేనంత అమాయకంగా ఉంటారని మనమే అనుకోకర్లా. దాన్ని ఎట్లా చేయాలంటే డ్యామేజ్ కంట్రోల్ ఎట్లా, ఒకవైపు సుపరిపాలన ఏడాది అయిపోయింది, ఇదిగో ఇవి చేశాము, ఓపెన్గా ట్రాన్స్పరెంట్గానే ఉన్నారు. CHANDRABABU నాయుడు మొన్నంతా ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు, ఇవి చేయగలిగాము, ఇవి చెయ్యాలి ఇంకా, ఇదిగో ఇది ఆర్థిక పరిస్థితి అని చెప్పారు. మంత్రి లోకేష్, డిప్యూటీ సీఎం అందరూ కూడా మాట్లాడారు. సో అక్కడ కూడా పట్టుకోవడానికి ఏం లేదు. కానీ ఏడాది పాటు మీకు ముందు కూటమి అధికారంలోకి రావడానికి ముందు ఏమేమి ప్రామిసులు చేసింది, ఎంత డెలివరీ చేసింది, ఎంత చేయలేదు అని ఇక్కడ కరెక్ట్గా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేసే ఒక పొలిటికల్ అపోజిషన్ అయితే ఎస్ welcome చేయాలి కూటమి ప్రభుత్వం కూడా. ఎందుకంటే చిన్న పెద్ద లోటుపాట్లు తప్పులు జరుగుతాయి. ఒక నెలలో గంజాయి బ్యాచ్కి సపోర్ట్గా వెళ్ళాలి, ఇంకో నెలలో జైళ్ళకి వెళ్ళి స్కాముల్లో ఉన్న మన స్కామ్స్టర్స్కి గ్యాంగ్స్టర్స్కి ఒక ఓదార్పు యాత్ర చేయాలి, ఇంకొక నెలలో ఇంకొకటి చేయాలి, హెలికాప్టర్ దగ్గర మొత్తం జనాల్ని పోగేసి అసలు నన్నే చంపడానికి వచ్చారు, నాకు భద్రత లేదని ఒక డ్రామా క్రియేట్ చేసి ఆ హెలికాప్టర్ పార్ట్స్ కూడా కొట్టేసిపోవాలి. ఇంకొక నెలలో ఇంకోటి, ఇలా సో ఆన్ ప్రోగ్రామ్ క్యాలెండర్ చేసుకుంటూ వచ్చారు వన్ ఇయర్. సో మరి ఆ క్యాలెండర్ ప్రోగ్రెస్ వాళ్ళు చూసుకోవాలి, ఇటు సుపరిపాలన బాగాలేదని చెప్పాలి. కానీ ఇంటికి వెళ్ళి ఇంటింటికి వెళ్తారా లేకపోతే గ్రామాల్లో సభలు పెడతారా, మొత్తానికి రీకాలింగ్ మేనిఫెస్టో అనే ప్రోగ్రామ్ తీసుకుంటారు. ఏం చెప్తారు అనేది ఇంట్రెస్టింగ్. అసలు ఇంటికి వెళ్తే పరిస్థితి ఏంటి? పొరపాటున ఏదైనా ఇంటికి వెళ్ళి తలుపు కొడితే చీ కొట్టరా లేకపోతే ఇంకేమైనా చూపిస్తారా? మరి ఎందుకంటే వాళ్ళు కూడా టెస్ట్ చేసుకోవాలి.
అది దాని తర్వాత ఏంటంటే ఇక మీ అందరికీ తెలిసిందే సంకటి. ఈ సంకటి ఏమనుకుంటాడంటే, డిబేట్ అంటే ప్రపంచంలో నేనే చేయాలి తెలుగులో, మనం అడిగినంత సర్కాస్టిక్గా ఈ మధ్యనే ఏదో ఏకవచనం కూడా ప్రయోగించాడు JAGAN గారి మీద. ఇప్పుడు JAGAN గారి మీద ప్రయోగించారు కాబట్టి మాట్లాడుతున్నాం, CHANDRABABU నాయుడు గారి మీద ఎవరైనా చేస్తే మాట్లాడమా? CHANDRABABU గారు, బాబు గారు, CHANDRABABU నాయుడు గారు, ఇది కాకుండా ఎవరన్నా ఏ ఛానల్ వాళ్ళు అయినా మాట్లాడుతున్నారా? మాట్లాడితే చూపించాడు. JAGAN లాంటి శక్తులు అనేదో కామెంట్ చేసాడు. మనవాడు వద్దన్న పంపిస్తూ ఉంటారు కదా వీడియోలు. అలాంటి ఈయన అంటే ఉదయం వేసిన వాయింపుడు సరిపోలేదు, జనంలోకి వెళ్ళిపోయేటట్టుంది, బాబూస్ కాలింగ్ మేనిఫెస్టో రీకాలింగ్ అనేది మనం కూడా వీలైనంత దాన్ని బ్యాడ్ చేద్దాం అనుకుంటాం.
కొంతవరకు సరే, ప్రమాదం అంటేనే ప్రమాదవశాత్తు జరుగుతుంది కాబట్టి కొంతవరకు మనం ఇది చేసుకోవచ్చు. కానీ అనేది ఒక అంశమైతే, కొత్తగా ఆయన మేనిఫెస్టో మీద ప్రచారం చేయాలి, CHANDRABABU నాయుడు ఇచ్చిన మేనిఫెస్టో మీద ప్రజల్లోకి వెళ్ళండి అంటూ తన నాయకులకి కార్యకర్తలకు ఒక పిలుపునిచ్చాడు. వాళ్ళు బయలుదేరతారు. ఇక బయలుదేరి CHANDRABABU మోసం చేశాడనో లేదా ఇంకోటనో ఇంకోటనో ఏదో ప్రజల్ని అవేర్నెస్ తీసుకురావడంలో, ప్రజల తరపున పోరాడడంలో తప్పులేదు. కానీ ఇది ఒక రెచ్చగొట్టే కార్యక్రమానికి ఏదో శ్రీకారం చుట్టినట్టుగా అనిపిస్తోంది. ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం కూడా అలాగే ఉంది. మనం కొన్ని దృశ్యాలు ఈ మధ్య ఇటీవల యా ఇంకొక టాపిక్లోకి వస్తే, ఇటీవల కాలంలో లోకేష్ గారు కానీ వీళ్ళంతా చాలా సందర్భాల్లో మాట్లాడిన మాటలు ఏంటంటే, ఈ పారిశ్రామికవేత్తలు పెట్టుబడిదారులు భయపడుతున్నారు, ఈ JAGAN మళ్ళీ వస్తాడేమో అని భయం ఉంది, మా రాష్ట్రానికి వచ్చి ఇన్వెస్ట్మెంట్లు పెట్టండి అంటే JAGAN రాడని బాండ్ పేపర్ రాసిస్తారా అని కూడా అడుగుతున్నారు అని లోకేష్ గారు కూడా స్వయంగా అన్నారు కదా.
ఆయనకి క్లారిటీ ఉండాలి.
CHANDRABABU నాయుడు గారు కూడా భయపడి వస్తున్నారని CHANDRABABU నాయుడు కూడా అన్నారు. అయితే ఇప్పుడేమంటున్నారు అయితే ఈ ఫర్ that matter కొంతమంది సామాన్య ప్రజల్లో కానీ పౌరుల్లో కానీ ఒక భయం భయం అయితే లేకపోలేదు. ఈ చర్చ జరుగుతుంది, అమ్మో మళ్ళీ వస్తే ఈసారి అసలు నరమేధమే జరుగుతుందేమో అనే భయం కూడా లేకపోలేదు. ఈ భయం ఉందా లేదా ఒకటి చెప్పండి ఫస్ట్. అసలు
ఏదో అసలు మరి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రాదని గ్యారంటీ ఏంటి, బాండ్ పేపర్ ఇస్తారా అని అడుగుతున్నారంటే వాళ్ళు ఎలాంటి పారిశ్రామికవేత్తలు, దానికి సమాధానం చెప్పేది వీళ్ళెవరు? అసలు పలానా పార్టీ రాదు అని రాజకీయ నాయకులను అడగటం ఏంటి? ఈ పారిశ్రామికవేత్తలు వాళ్ళకి రాజకీయాలతో పని ఏంటి? సరే అడిగారు, వాళ్ళని ఏదో ఇబ్బంది పెట్టారు. ఆ ఇబ్బంది పెట్టిన వాళ్ళేనా ఇప్పుడు మళ్ళీ వస్తుంది అనుకుందాం, ఫర్ that matter అనుకుందాం. మీరు ప్రజలను అడగండి. ఈవెన్ ఇప్పటికైనా కూడా CHANDRABABU నాయుడు గారు పరిపాలనలో అంత అద్భుతంగా జరిగినా లేదు జరిగినట్టు కనిపించినా జగన్మోహన్ రెడ్డికి ఛాన్స్ ఎక్కడ ఉంటుంది? మేము ప్రజల దగ్గర ఇచ్చిన హామీలను అమలు చేస్తాము, అభివృద్ధి చేస్తాము, ఇదే మా హామీ అని చెప్పొచ్చు కదా. లేదు మేము భూస్థాపితం చేస్తాం, సీసాలో బంధిస్తాం, ఇవన్నీ ఏంటంటే ఒక నెగిటివ్ ఇంపాక్ట్ కలిగజేస్తాయి. ఎవడవునన్నా కాదన్నా కూడా పలానా వ్యక్తిని మేము వేసేస్తామంటే ఎలా కుదురుతుంది? మీరు రాజకీయంగా కూడా ఏమీ చెయ్యలేరు. నేను ఈ రోజునే చెప్తున్నాను కదా. లాలూ ప్రసాద్ యాదవ్ ఇప్పుడు ఎనభై ఏళ్ళ తర్వాత కూడా రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నాడు. ఆయన మీద కూడా అనర్హత వేటు వేశారు, ఏది జైలు శిక్ష పడినందుకు. ఏమైంది? ప్రత్యక్ష రాజకీయాలంటే ఎన్నికల్లో పోటీ చేయకుండా రాజ్యసభకు వెళ్ళాడు. ఏం చేశారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఏదో రాజకీయంగా భూస్థాపితం చేస్తాం, కేసులు పెట్టి లోపలేస్తామంటే ఆ ఖాందానేం చిన్నది కాదు కదా.
ఆ ఫ్యామిలీలో చాలామంది ఉన్నారు. అసలు ఆ పార్టీలోనే ఉన్నారు లీడర్లు. క్రైసిస్లోనే కదా లీడర్లు ఎమర్జ్ అయ్యేది. అంత దూరం ఆలోచించుకోకుండా ఏదో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసేస్తే, ఎన్నికల్లో పోటీ చేయనీయకుండా శిక్షలు ఏమన్నా వేయించగలిగితే ఇక పార్టీలో ఎవరుండరు, భయపడిపోతారు, పారిపోతారు. ఈరోజే ఒక వీడియో చూసా, జక్కంపూడి రామ్మోహన్ రావు గారి భార్య, మామూలు ఎమోషనల్ స్పీచ్ కాదు అసలు. ఆమెకు అరవై ఏళ్ల వయసులో చేసిన స్పీచ్ చూడండి, ఈ పాటికి చాలామంది చూసుంటారు. ఇప్పుడు YSRCP కి సంబంధించిన లీడర్ల గురించి ప్రస్తావన ఎందుకంటే ఇప్పుడు వాళ్ళే ప్రజల తరఫున మాట్లాడాలి కాబట్టి. వీళ్ళు ఎందుకు వెళ్తున్నారు బయటికి అంటాడు కదా వెంకటకృష్ణ సంకటి, ఇది వినండి. ఎందుకు వెళ్తాడు అంటున్నారు కదా. ఇప్పుడు YSRCP సోషల్ మీడియా, ఆ పాటలు అవన్నీ ఉండబట్టే తల్లికి వందనంలో ఏవో ఖాతాలో డబ్బులు పడుతున్నాయి అంటున్నారు. అలానే రేపొద్దున ఏదైనా పడితే అన్నదాత సుఖీభవ పరిస్థితి కూడా అదే. వీళ్ళు కనుక అడగకపోయి ఉంటే సమస్య లేదు, వేసేవాళ్ళే కాదు, రాసి పెట్టుకోవచ్చు. ఏటు వేసిన తర్వాత లేదు లేదు వేశారు చూడు నువ్వు ఇలా చెప్పడం కాదు అని పోసుకోలు కబుర్లు కాదు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పార్టీ కనుక ప్రశ్నించకపోయి ఉంటే అది తప్పుల తడకగా చేస్తున్నారు ప్రోగ్రాం, ఇంకోలాగా కాదు. వారమా ఆ వైఖరి కనుక తీసుకొనకపోయి ఉంటే వేసేవాళ్ళే కాదు. లేకపోతే ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చేటప్పుడేమో నాకు అనుభవం ఉంది, నాకు అంతా తెలుసు, ఏమైనా చేయగలను నేను అని చెప్పి, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమో నేను ఇంత అనుకోలేదు అంత అనుకోలేదు అంటాను ఏమంటారు మరి? జానతనం కాకపోతే. అంటే వీళ్ళకి భయం ఏమో, ఆ ఓటు బ్యాంకు, ఆ thirty nine percent vote bank ఇంకా ఉంది కదా, మనమేమో చేయటం లేదు. ఇప్పుడు ఈ ప ఈ భజన బృందం చెప్తున్నాయి కదా, ఓ చాలా చేసేసారు, చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నారని, చాలా చేశారు బాబు. ఇప్పుడు అంతకుముందు చేసిన వాళ్ళు కూడా చాలా చేశారు, ఏమైంది చివరికి? అందుకని భయం. నేను ప్రజల్ని కన్విన్స్ చేయగలనన్న నమ్మకం నాకు ఉందని CHANDRABABU గారు అంటున్నారు. సీఎం హోదాలో చాలా చోట్ల అదే పని చేస్తున్నారు. పార్టీ కార్యకర్తల మీటింగ్లో కానీ, జనాల మీటింగ్లో కానీ అదే పని చేస్తున్నారు. పోలీస్ ఆఫీసర్ల మీటింగ్లో కానీ, ఇక వద్దు, వేరే వాళ్ళని ఎన్నుకోవద్దు, మేము చేస్తాము అని. అదొక పాజిటివ్ ఇది అనమాట, అది ఒక పాజిటివ్ అప్రోచ్. కానీ మీరు ఇచ్చిన హామీల్ని అరకొరగా నెరవేరుస్తూ కాలయాపన చేస్తే ప్రజలకి మీ మంచితనం అవసరంలా, మీ అప్రోచ్ అవసరంలా, మీరు ఇవ్వలేదు అనేదే కనపడుతుంది. అది కూడా ఏడ్చి ఏడ్చి గీడ్చి గీడ్చి గీచి ఇచ్చారు అనే ఒక భావన కనుక కలిగితే పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చివరిలో పసుపు కుంకుమ రాసినట్లే ఉంటుంది. అదే తథ్యం. బై.